దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి ఘనత రావాలి. సమస్త మానవులు దేవుణ్ణే పొగడాలి. సమస్త మానవులు ఎవరిని పొగడాలి? దేవుణ్ణి. కీర్తన భాగం ఎనభై తొమ్మిదో అధ్యాయము ఎనభై తొమ్మిదో అధ్యాయము నలభై ఏడవ వచనం నుండి చదువుదాం. ఎనభై తొమ్మిదవ అధ్యాయం నలభై ఏడవ వచనం. నా ఆయుష్కాలము ఎంత కొద్దిదో, నా ఆయుష్కాలము ఎంత కొద్దిదో జ్ఞాపకము చేసుకునము. మన ఆయుష్కాలం ఎంత కొద్దిదంటే చాలా కొద్ది జీవితం. నా ఆయుష్కాలము ఎంత కొద్దిదో జ్ఞాపకము చేసుకునము. ఎంత వ్యర్థముగా నీవు నరులందరినీ సృజించి ఉన్నావు, ఎంత వ్యర్థముగా నరులందరినీ సృజించి ఉన్నావని కీర్తనకారుడు దేవుణ్ణి ప్రశ్నిస్తున్నాడు. దేవుణ్ణే సృష్టించిన సృష్టికర్తను ప్రశ్నిస్తున్నాడు. జ్ఞాపకము చేసుకొనుము, ఎంత వ్యర్థముగా నీవు నరులందరినీ సృజించి ఉన్నావు. మరణము రుచి చూడక, మరణమును రుచి మరణము చూడక బ్రతుకు నరుడెవడు? మరణం ప్రతి మానవునికి మరణం అనేది ఉంది, కానీ మనమే జ్ఞాపకం చేసుకోవడం లేదు. ప్రతి ఈ లోకంలో పుట్టిన మానవులందరూ ఆదాము మొదలుకొని నాటి నుండి నేటి వరకు ఎన్ని తరాలు పోయినాయో యేసుక్రీస్తు ప్రభు వరకు లెక్క దొరికింది. కానీ యేసుక్రీస్తు ప్రభు తర్వాత లెక్క దొరకబట్టిన మానవులు ఎవరు లేరు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు తర్వాత రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఇది. మరి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఎన్ని తరాలు పోయి ఉంటాయి, ఎంతమంది చనిపోయారు, ఎవరైనా జ్ఞాపకం చేస్తున్నారా? ముందున్న వారు ఎంతమంది చనిపోయారు ఎప్పుడైనా జ్ఞాపకం చేసిండ్రా? మానం మరణమును చూడక బ్రతుకు నరుడెవడు? పాతాళము యొక్క వశము కాకుండా తన్ను తాను తప్పించుకొన కొనగల వాడెవడు? పాతాళము వశము కాకుండా ఎవరైనా పాతాళము వశము కాకుండా నేను ఉంటానని చెప్పే మానవుడు ఎవరైనా ఉన్నారా ఇక్కడ ఈ లోకంలో? ఎందుకంటే కంటి చూపు ద్వారా కావచ్చు, ఆలోచన ద్వారా కావచ్చు, క్రియలలో కావచ్చు, మానవుని ఆలోచనే దేవునికి విరుద్ధమైన ఆలోచన. ఈ